నమస్తే, welcome to our channel. అసలు మేడ్చల్ ఎంఆర్ ఆఫీస్లో ఏం జరుగుతూ ఉంది? అదేంటి ఎంఆర్ ఆఫీస్లో పనులు జరుగుతాయి కదా అనుకుంటున్నారా? ఎస్, పనులు ప్రజలకు కాకుండా ప్రయోజనాలు చేకూరే వ్యక్తులకు మాత్రమే అవుతున్నాయట. అది మనం అన్నది కాదు, సాక్ష్యాలతో విజయక్రాంతి దినపత్రిక చూపిస్తుంది కూడా. సో ఒక్కసారి ఈ వార్త చదివే ప్రయత్నం చేద్దాం. వంద కోట్ల భూదాన్ భూమికి ఎసరు, వంద కోట్ల భూదాన్ భూమికి ఎసరు, వెలుగులోకి ఎంఆర్ఓ శైలజ మరో నిర్వాకం. రీసెంట్గా ఎంఆర్ఓకి సంబంధించిన ఇదే విషయం, ఎంఆర్ఓకి సంబంధించి గిర్మాపూర్కి సంబంధించిన మహిళా భూమిని వేరే ఇతరులకు చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం, దానిపైన పెద్ద దుమారం కూడా సృష్టించిందని చెప్పుకోవచ్చు కూడా. కానీ మరొక వంద కోట్లకు సంబంధించిన భూదాన్ భూమిని కేటాయించారట. సో అదొకసారి చదివే ప్రయత్నం చేస్తాను. వెలుగులోకి ఎంఆర్ఓ శైలజ మరో నిర్వాకం, నిషేధిత జాబితాలో ఉన్న ఐదు పాయింట్ నాలుగు ఎకరాల భూదాన్ భూమిని భూదాన్ బోర్డు అథారిటీ నుంచి క్లారిఫికేషన్ తీసుకోకుండానే కలెక్టర్కు సిఫార్సు చేసిన వైనం. ఎంఆర్ఓ తీరుపై అనుమానంతో హోల్డ్లో పెట్టిన కలెక్టర్. అంతర్గత విచారణలో భూదాన్ భూమిగా తేల్చడంతో నిర్వీర్యపోయిన కలెక్టర్. ఈ మేడం చేసిన పనికి లోపట్లో అంతర్గత విచారణ కూడా చేపట్టడం జరిగింది కలెక్టర్. సో ఈ చేపట్టిన తర్వాత శైలజ మేడం చేసిన నిర్వాకం చూసి ఆయన బెదిరిపోయాడట. సో ఈ మేడంకి సంబంధించిన బంధువులు ఎప్పటికీ మేడ్చల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటారు. ఏవైతే అసైన్మెంట్స్ భూములు ఉన్నాయో అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసే పనిలో వాళ్ళు ఉంటారు. మేడం బంధువుల నుంచి ఫైల్ వచ్చిందంటే మేడ్చల్ ఎంఆర్ ఆఫీస్లో హడావిడి సృష్టిస్తారు. వాళ్ళ పేరు పైన ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఓ తెగ హడావిడి పడుతూనే ఉంటారు. సో ఇది ఏదో నేను చెప్తున్నది కాదు, మేడ్చల్ ప్రజలు చెప్తున్నది. చేయి తడిపందే పనులు కావట్లేదని మేడ్చల్ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కలెక్టర్ కూడా చాలా ఫిర్యాదులు అందుతున్నాయి మేడ్చల్ ఎంఆర్ఓ ఆఫీస్ పైన.
వంద కోట్ల విలువ భూదాన్ భూమికి ఎసరు వచ్చింది. భూదాన్ భూమిని పట్టా భూమిగా మార్చేందుకు ఆ ఎంఆర్ఓ ఏకంగా ఆర్డీఓని బురిడి కొట్టే కొట్టించి జిల్లా కలెక్టర్ ద్వారా ఎన్ఓసి తీసుకునే ప్రయత్నం చేసింది. కానీ కలెక్టర్ చాకచక్యంగా వివరించ వివరించి తహసీల్దార్ సిఫార్సును హోల్డ్ చేయడంలో విలువైన భూమిని ప్రభుత్వ భూమి ప్రైవేట్ వ్యక్తులకు చేరకుండా అడ్డుగా పడింది. వంద కోట్ల విలువ విలువైన భూదాన్ భూమిని దారదత్తం చేసేందుకు మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ చేసిన కుట్ర మేడ్చల్ ఎంఆర్ఓ అధికారులు జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఎంఆర్ఓ సిఫార్సుపై కీసర ఆర్డీఓ సంతకం. ఆమె సిఫార్సు చేసింది, ఆర్డీఓ కూడా సంతకం పెట్టేసింది. రంగంలోకి ఎంఆర్ఓ శైలజ. రాష్ట్రంలో అమల్లో ఉన్న ఆర్ఓఆర్ యాక్ట్ రెండు వేల ఇరవై ప్రకారం తహసీల్దార్ కోర్టు రద్దు కావడంతో రాష్ట్రంలో అమలు అమల్లో ఉన్న ఆర్ఓఆర్ యాక్ట్ రెండు వేల ఇరవై ప్రకారం తహసీల్దార్ కోర్టులో రద్దు కావడంతో రెండు వేల ఇరవై ఇరవై రెండు నవంబర్ రెండు ఇరవై ఐదు వచ్చి ఇరవై ఐదున వచ్చిన ఈ ఆర్డినెన్స్పై గతంలో మేడ్చల్ తహసీల్దార్గా పనిచేసిన వారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అలాగే రెవెన్యూ రికార్డులో సర్వే నంబర్ ఒకటి ఎనభై ఐదులో ఐదు పాయింట్ నాలుగు గుంటల ఎకరాల భూమి భూదాన్ భూమిగా నమోదు అయింది. తహసీల్దార్ ఆ భూమి జోలికి వెళ్ళలేదు. కానీ ఎన్నికల సమయంలో మేడ్చల్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన శైలజ ఈ వ్యవహారాన్ని సెటిల్ చేసే బాధ్యత తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఐదున జారీ అయిన కోర్టు ఆర్డర్ ప్రకారం ఐదు పాయింట్ నాలుగు ఎకరాల భూదాన్ భూమిని ధరణి నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కోర్టును కీసర ఆర్డీఓ రికమెండేషన్తో ఏకంగా కలెక్టర్కు సిఫార్సు చేశారు. వాస్తవానికి ఇలాంటి ఆర్డర్పై నిర్ణయం తీసుకోవడానికి ముందు తెలంగాణ ప్రభుత్వం రెవెన్యూ శాఖ పర్యవేక్షణలో ఉన్న భూదాన్ యజ్ఞ బోర్డు అథారిటీ నుంచి క్లారిఫికేషన్ తీసుకోవాలి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ నుంచి ఎటువంటి క్లారిఫికేషన్ తీసుకోకుండా మే మేడ్చల్ ఎంఆర్ఓ ప్రభుత్వం మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిఫికేషన్ తీసుకోకుండానే కనీసం భూదాన్ యజ్ఞ బోర్డు అథారిటీ రికార్డును పరిశీలించకుండానే నిర్ణయం తీసుకోవడం వెనుక వెనుక ఆంతర్యం ఏంటో అంతు చిక్కడం లేదు. కానీ ఏ ఏకపక్షంగా వంద కోట్లు విలువ చేసే ఐదు పాయింట్ నాలుగు ఎకరాల భూమి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేందుకు సిద్ధమవ్వడంపై సర్వత్రా విమర్శలు నెలకొంటున్నాయి. ఇది ఈ మేడం పైన చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి మేడ్చల్ తహసీల్దార్ పైన. ఒక్కసారి సార్ కలెక్టర్ గారు, ఒక్కసారి ఈ మేడం పైన అవినీతి ఆరోపణలు చాలా వస్తున్నాయి కాబట్టి ఒకసారి మీరు దృష్టి సాధించండి సార్ ఈ మేడం పైన, ఎంఆర్ఓ ఆఫీస్ మేడ్చల్ పైన ఒకసారి మీరు రైట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు నమ్మలేని నిజాలు తెలుస్తాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మేడ్చల్లో ఏదైతే ప్రభుత్వ భూములు ఉంటున్నాయో అవి పట్టా ల్యాండ్గా మారుతూ ఉన్నాయి. ముడుపులు ఇస్తే ఏమన్నా చేస్తామన్నట్టు చందంగా మేడ్చల్ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయము పనులు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా అధికారులు, పై అధికారులు విచారణ చేపట్టి ఖచ్చితంగా దీన్ని శిక్షించ శిక్ష పడేలాగా, ఒకవేళ నిజంగానే ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళ మేడం బంధువులు మేడ్చల్ సరౌండింగ్స్లోనే ఉంటారు, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారు. సో మనకి ఏదైనా సాల్వ్ కావాలంటే వాళ్ళ ద్వారా ఈజీగా అయిపోతుంది అనేది ఒకటి తెలుసుకున్నారు. దాని ద్వారానే కొన్ని కోట్ల కొన్ని కోట్ల రూపాయల లావాదేవీలు అయినట్టు కూడా మేడ్చల్ ప్రజలు చెప్పుకుంటున్నారు. సో ఒక్కసారి చూడాలి, మళ్ళీ అధికారులు ఎట్లా స్పందిస్తారు ఏంటనేది కూడా చూడాలి. ఎంఆర్ఓ పైన అవినీతి ఆరోపణలు వస్తున్నట్టు అటు కలెక్టర్ గారు కూడా దృష్టి సాధించి మేడం పైన ఒకవేళ నిజంగానే ఆరోపణలు ఇటువంటి ఆరోపణలు వస్తున్నట్టయితే దాన్ని ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోవాలని కూడా జనాలు కోరుకుంటున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. చూస్తుండండి mana telangana tv, మన కోసం మన ఛానల్. Thank you.